చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ ఏ రోజు నేను తెలంగాణ రాష్ట్రం గోదావరి జిల్లాల మీద కట్టిన ప్రాజెక్టుల మీద ఎప్పుడు నేను ఆపలేదు అని చెప్తా ఉన్నారు మీ అందరికి కూడా కాపీలు ఇస్తాను ఎన్నిసార్లు అంటే ప్రతిసారి కాళేశ్వరం మీద కాళేశ్వరం డిపిఆర్ మీద కంప్లైంట్ ఆఖరికి అసలు కాళేశ్వరం ప్రాజెక్టే కొత్త ప్రాజెక్టు వీళ్ళు కట్టకూడదు ఎఫెక్స్ కౌన్సిల్లో మీకు నిజానికి కాళేశ్వరం ప్రాజెక్టు మాడిఫైడ్ ప్రాజెక్ట్ ప్రాణహిత చేయల నుంచి మాడిఫై చేసిన చేయబడ్డ ప్రాజెక్ట్ ఈయన గారు ఏమంటారైనా ఆ రోజు కూడా కాళేశ్వరం కొత్త ప్రాజెక్టు ఆపేయాలని చెప్పేసి ఆ రోజు కంప్లైంట్ సీతమ్మ సాగర్ మీద కంప్లైంట్ భక్త రామదాస్ మీద కంప్లైంట్ ఆఖరికి చివరికి తను దత్త తీసుకున్న ఆ రోజు పాలమూరు జిల్లా ఉన్న అన్ని ప్రాజెక్టుల మీద పాలమూరు రంగారెడ్డి మీద కానివ్వండి డిండి మీద కానివ్వండి కల్వకుర్తి మీద కానివ్వండి ఏ ప్రాజెక్ట్ అయినా కూడా అన్ని ప్రాజెక్టులు మీద తన షికాయతులు తన తన లెటర్లు ఇవాళేమో అంటారు కదా సామెత వెయ్యి ఎలికలు తిన్న పిన్ని పిల్లి బయలుదేరింది బయలుదేరిందన్నట్టు ఇవాళ కొత్తగా నేను ఏ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక అలవాటు ఉంది తన మాటలకు చేతులకు అసలు సంబంధం ఉండదు తన మాటలకు చేతులకు సంబంధం ఉండదు ఏ రోజు నేను తెలంగాణ ప్రాజెక్టులు ఆపలేదంటారు మరి ఇవన్నీ కూడా మరి మరి ఇచ్చిన కంప్లైంట్లు ఒక్కటి కాదు రెండు కాదు ఇన్ని కంప్లైంట్ లెటర్లు ఉన్నాయి మీ అందరికి కూడా ఇస్తాను ఇవాళ ఆ రోజు ఉమాభారతి గారికి కానీ ఆ రోజు షెకావతి గారు కానీ వారు ఇచ్చిన కంప్లైంట్ లెటర్ అన్ని కూడా మీ అందరికీ ఇస్తాను దానికి తగ్గట్టు కనీసం వారు మాట్లాడిన ప్రతిసారి ఇవాళ కూడా వారు మాట్లాడారు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ రెండు పార్టీల నుంచి తనను సమర్థిస్తూ మాట్లాడుతూ ఉన్నారు కానీ ఎవరు కూడా అది తప్పు తన మీద ఎవరు కూడా మాట్లాడటం జరగట్లేదు